చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ 24.
మరి 5 ఏళ్ళు 10 ఏళ్ళు రెండు టర్ములు అనుకుంటా. 20,000 మెగావాట్ల గ్రీన్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తాం మేము. ఇక థర్మల్ పవర్ ప్లాంట్ల జోలికి పోమన్నారు. అవి కూడా వచ్చిన దానికి నష్టమా? వాస్తవానికి ఈరోజు ఒక 4-5 అంశాల పట్ల ప్రెస్ మీట్ పెడుతున్నాను నేను. మొదటి అంశం ఏంటంటే, ఒక 3 రోజుల క్రితం అనుకుంటా, ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అతి తక్కువ ఎక్స్పీరియన్స్డ్ నాలెడ్జబుల్ లీడర్స్లో ఆయన ఒకరు. ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్ నేరుగా ఆయన పార్టీకే చెందినటువంటి స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పైననే అభియోగాలు మోపుతూ పెట్టినారు ఆ ప్రెస్ మీట్. ఈరోజు అంతర్గాం మండల్ కుందనపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి బూడిద దందా మీద ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన అంటున్నటువంటి విషయం ఏంటంటే, ఇలా కుందనపల్లి గ్రామానికి చెందినటువంటి కొందరు దళిత మరియు బహుజన వర్గాలకు చెందినటువంటి కొందరు మిత్రులు, సోదరులు ఎన్టీపీసీలో వాళ్ళకు ఉన్నటువంటి బూడిద చెరువులో మరి కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఆ సోదరులు ఎవరైతే ఉన్నారో, ఆ కాంట్రాక్ట్ దక్కించుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేరుగా దక్కించుకున్నటువంటి కాంట్రాక్ట్తోని అక్కడికి వెళ్ళి బూడిదని తీసుకొని మరి తరలిద్దామని చెప్పేసి అక్కడికి పోతే స్థానికంగా కొందరు వ్యక్తుల్ని పెట్టి బెదిరించి దాన్ని ఒక శాంతి భద్రతల సమస్యగా చిత్రీకరించి స్థానిక ఎస్ఐ గారిని దాంట్లోకి లాగినరు. ఎస్ఐకి ఏం అవసరం అండి నాకు అర్థం కాదు దీంట్లో. వాస్తవంగా బరాబర్ బాజాప్తాలు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు, టెండర్ దక్కించుకున్నారు, వాళ్ళు అమ్ముకుంటారు. ఈయనే కాంట్రాక్ట్ దక్కించుకున్న వాళ్ళకే ఫోన్లు చేసి బెదిరించడేంది? ఈ మాట నేను చెప్తలేను, మళ్ళీ నా గురించి నేను చెప్తున్నట్టు కోటి చేయకండి. ఈ మాట చెప్పింది స్వయానా కాంగ్రెస్ నాయకుడు గుమ్మడి కుమారస్వామి గారు. police వాళ్ళకి దళితులకు ఫోన్లు చేసి బెదిరించడానికి గల కారణం ఏంది అంటే, ఆ police పనిచేసేది ఎమ్మెల్యేకా లేకపోతే ప్రజల కోసమా? ఎవరైతే ఆ దళిత బిడ్డలు ఇలా కాంట్రాక్ట్ దక్కించుకున్న వాళ్ళు ఉన్నారో హైకోర్టు నుండి, ఈ దగ్గర నా దగ్గర హైకోర్టు నోటీస్ కూడా ఉంది, నోటీస్ ఆర్డర్ కాపీ ఉంది, మీకు తర్వాత ఇస్తాను. ఇది ఈ హైకోర్టు నుండి తెచ్చుకున్నటువంటి ఆర్డర్ కాపీ ఇది. వాళ్ళు బాజాప్తా బరాబర్ ఆడికి పోయి చేసుకుంటారు పని, నీకేం నొప్పి నాకు అర్థం కాదు. పోలీసు అని పోలీసు లాగా పని చేసుకోవాలి. నువ్వు వీళ్ళకి ఫోన్ చేసి బెదిరించుడేంది? నువ్వు ఎమ్మెల్యే కోసం పనిచేస్తున్నావా లేకపోతే ప్రజల కోసం? ప్రజలు కట్టే పనుల ద్వారా నీకు జీతం వస్తుందా లేకపోతే ఎమ్మెల్యే గిట్ట ఏమైనా చాట్ మాట ఏమైనా పైసలు ఇస్తున్నా నీకు? ఈ బాగోతం బయట పెట్టాలని చెప్పేసి అలా నేను వీడికి రావడం జరిగింది. ఇది దాదాపు ఆషామాషి ఏదో చిన్న చితక విషయం కాదు, వందల కోట్ల విషయం ఇది.
ఈ బూడిదను అమ్ముకుంటూ సంపాదిస్తున్నటువంటి మ్యాటరు వందల కోట్లు దాటిపోయింది ఆల్రెడీ. ఇది తెలుసు ఎవరెవరు దీంట్లో ఉన్నారు, అల్లిబిల్లిగాడు ఎవడు, లేకపోతే ఇంకోడెవడు ఇంకోడెవడు, వీళ్ళందరి పేర్లు తెలుసు. అందరికీ కూడా రానున్న రోజుల్లో బయట పెడతాం సాక్ష్యాధారాలతో సహా. మీరు ఆ రోజు ఏమన్నారు? ఎన్నికల ముందు ఎన్టీపీసీకి సంబంధించినటువంటి బూడిద టెండర్ కేవలం అక్కడ భూ నిర్వాసితులు ఎవరైతే భూమి కోల్పోయినటువంటి వ్యక్తులు ఉన్నారో కుందనపల్లి గ్రామానికి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళకే ఇప్పిస్తాను, వాళ్ళే దాని ద్వారా మరి బూడిద అమ్ముకొని తద్వారా కొంత జీవనోపాధి పొందొచ్చు అని చెప్పినాము. ఏం చేసినాం మరి వచ్చినాక? ఇక్కడ ఉన్నటువంటి లారీ అసోసియేషన్లో ఉన్నటువంటి లారీ ఓనర్లకు పొట్ట కూడా కొడుతున్నావు నువ్వు. ఇలా వాళ్ళు కూడా లబోదిబో అని మొత్తుకుంటున్నారు నీ చర్యల వల్ల. వాళ్ళని పక్కన పడేసినావు. ఎక్కడి నుంచో కోదాడ నుంచో ఎక్కడి నుంచో లారీలు వస్తున్నాయి ఇడికి. పోనీ ఆ గ్రామస్తులకు చెందినటువంటి వ్యక్తులకు వచ్చిన టెండర్ దక్కించుకున్నటువంటి వాళ్ళకి ఏమైనా సాయం జరుగుతుందంటే వాళ్ళకి జరుగుతలేదు. అంటే నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు ఈ ప్రాంత ప్రజల్ని? నీ ధోరణి ఏందో నాకు అర్థమవుతలేదు. నీ పార్టీ నాయకుడికే అర్థమవుతలేదు. నీ పార్టీలో ఉన్న నాయకులందరూ దుమ్మెత్తిపోస్తున్నారు నేను ఇలా ప్రెస్ మీట్లు పెట్టి. మరి నీకు సిగ్గు అనిపిస్తుందా లేదా ఇంతవరకు? ఏది తమాషానా ఇదే మన? ఇలా ఎన్టీపీసీ వాడేమో పాపం వాడు లొంగిపోతున్నాడు. ఇలా వాడు కేంద్రపాలిత సంస్థ, కేంద్ర అధీనంలో ఉండే సంస్థ, వాడెందుకు భయపడుతున్నా నాకు అర్థమవుతలేదు. వాని మీద వాస్తవంగా బూడిద తరలించకపోతే పొల్యూషన్ బోర్డు వాళ్ళది పెనాల్టీ పడుతుంది. వాడు ఆ భయంతో నయానో భయానో ఇటు పెట్టిన దానికి ఆయనతో వీళ్ళకి అప్పచెప్తున్నాడు. సో దీని మీద ఖచ్చితంగా చర్చ జరగాలి. గుమ్మడి కుమారస్వామి గారు ఏదైతే చెప్పినరో ఆల్ పార్టీ కమిటీ వేసి దాని సభ్యులందరినీ కూడా ఆ కట్ట మీదకి తీసుకుపోతా అన్నారో, మేమందరం కూడా కట్ట మీదకి వేలాదిగా వెళ్తాం. ఆడ జరుగుతున్నటువంటి స్కామ్ని బయట పెడతాం, నిన్ను గుంజుతాం, ఈ స్కామ్ని కూడా బొంద పెడతాం ఖచ్చితంగా. ఇదొక విషయం. రెండోది, నేను ఒక పని జరిగింది, క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు. 3 800 మెగావాట్స్ పవర్ ప్లాంట్స్ ఈ రాష్ట్రంలో శాంక్షన్ చేస్తున్నట్టు క్యాబినెట్ అప్రూవల్ తెలిపింది. దాంట్లో మన ప్రాంతానికి ఎన్టీపీసీ ఒకటి 800 మెగావాట్స్ పవర్ ప్లాంట్ మనకు కూడా వస్తుంది. అయితే దాంట్లో అది ఎన్టీపీసీకి వస్తుందా జెన్కోకి వస్తుందా అని ఇప్పటిదాకా ఎవరికి కూడా స్పష్టత లేదు. క్యాబినెట్ సమావేశం అయిపోయింది, 4 రోజులు గడుస్తుంది. ఆయన ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఈడ ఇంత పటాకాలు వేల్చిరు, డూమ్ డామ్ అన్నారు. తెల్లారు లేవగానే మా మాజీ మంత్రివర్యులు మా అగ్రనాయకులు హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి దీనిలో ఉన్నటువంటి స్కామ్ ఏందో బయట పెడితే ఇలా వారి దిష్టి బొమ్మలు దానం చేస్తారు మీరు. స్కామ్లు జరగబోయేది మీ అధీనంలో, స్కామ్లు చేయబోయేది మీరు. ఇలా 800 మెగావాట్స్ పవర్ ప్లాంట్ రావడము స్వాగతిస్తున్నాం. కాకపోతే చాటుమాటున దాన్ని కన్స్ట్రక్షన్ చేసే చాటుమాటున ఎన్ని వేల కోట్ల అవినీతి జరగబోతుంది, ఎన్ని వేల కోట్లు నీ చేతికి వస్తున్నాయి రాజ్ ఠాకూర్, ఇవన్నీ బయట పెడతాం రానున్న రోజుల్లో.
మేము యాదాద్రి పవర్ ప్లాంట్ కట్టిన రోజు అది కూడా వితౌట్ పొల్యూషన్ కంట్రోల్ మేనేజ్మెంట్ సిస్టమ్తో, FGD అని ఉంటుంది వీళ్ళకి కొన్ని ఫ్యూయల్ గ్యాస్ అదేదో పొల్యూషన్ని కంట్రోల్ చేసే మెకానిజం, అది కూడా పెడతలేరు వీళ్ళు. అది పెట్టకముందే వీళ్ళకి 15-16 కోట్లు అవుతుంది. అంటే దాదాపు దీని చాటుమాటున ప్రతి ఒక్క పవర్ ప్లాంట్ ఇక్కడ 3 800 మెగావాట్స్ పవర్ ప్లాంట్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో కడుతూ వీళ్ళు సుమారు 12,000 నుంచి 15,000 కోట్ల ప్రజాధనాన్ని దొబ్బి తినే కార్యక్రమానికి ఒక శ్రీకారం చుట్టారు. స్థానికంగా ఇలా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి mp ఇక్కడ గడ్డం వంశీకృష్ణ గారు, ఆయన ఏ పార్టీ తరఫున గెలిచినా కానీ స్థానికంగా అందరూ అన్ని పార్టీలకు చెందినటువంటి వారు, అన్ని వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఓటేస్తేనే ఆయన mp అయినారు. అంటే మా mp, నా పెద్దపల్లి mp అని నేను గర్వంగా చెప్పుకుంటా, ఎవరైనా అది ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అయినా, నా ఎంపీని నువ్వు నీ పార్టీకి చెందినటువంటి ఎంపీనే నువ్వు ప్రోటోకాల్ పాటించకుండా గౌరవం ఇవ్వకపోతే కొంచెమన్నా దీనికి ఏమైనా అర్థం ఉందా? అంటే కేవలము mp గారు దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్పేసి ఈయన అహంకారం చూపిస్తూ ఆయనను అవమానిస్తున్నాడు. ఇది కూడా మళ్ళీ నేను చెప్పింది కాదు, గుమ్మడి కుమారస్వామి గారు బయట పెట్టారు. తప్పెవరు చేసినా తప్పని చెప్పి అనాలి, ఆ ధైర్యం ఉండాలి, గట్స్ ఉండాలి. నేను చెప్తున్నా, నువ్వు చేసింది బరాబర్ తప్పు, నీకు దమ్ముంటే ప్రోటోకాల్ పాటించు, mp గారిని ప్రతి కార్యక్రమానికి ఇన్వైట్ చేయి, నీకు ఆయనకి ఏమైనా లొల్లీలుంటే బయట చూసుకోండి మీరు. ప్రభుత్వ కార్యక్రమాలకి mp గారిని ప్రోటోకాల్తో పిలవాలి.